ఈ మెట్లపై జైన ధర్మానికి సంబంధించిన శిల్పాలు, శాసనం ఉంది. ఇది జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం నిడిగొండ గ్రామంలోని కాకతీయుల నాటి నాలుగు మంటపం శివాలయం పక్కన ఉంది. నిడిగొండ ఒక చారిత్రక గ్రామము. ఇక్కడ ఎనిమిదవ శతాబ్దం నుంచి శాసనాలు లభించాయి. నిడిగొండ ప్రాంతాన్ని కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా పనిచేసిన మండలాధిపతులైన నాతవాడి వంశానికి చెందిన పరిపాలకులు పరిపాలించారు. నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. ఇది నిడిగొండ గ్రామంలో ఉన్న త్రికూటేశ్వరాలయం. ప్రస్తుతం ఇది శిథిలావస్థలో ఉంది. దీన్ని పునరుద్ధరించడానికి ప్రయత్నించి వదిలేసినట్టున్నారు. దేవాలయం యొక్క శిల్పాలు, స్తంభాలు ఇలా దేవాలయ పరిసర ప్రాంతాల్లో పడేసి ఉన్నాయి. నిర్లక్ష్యానికి గురైనని చెప్పవచ్చు. దక్కన్ సుల్తాన్ల కాలంలో ఇది ధ్వంసానికి గురైనట్టు తెలుస్తూ ఉంది. దీన్ని మళ్ళీ పునరుద్ధరించేందుకు ప్రయత్నించారు. కింద బేస్మెంట్ కట్టి పైన దేవాలయం నిర్మించే ప్రయత్నం చేసినట్టున్నారు. అద్భుతమైన దేవాలయం ధ్వంసమైందని భావించవచ్చు. ఇక్కడ ఈ శాసనాధారాలు పరిశీలించినట్టయితే కళ్యాణి చాళుక్య రాజు నాలుగో త్రిభువనమల్లుని కాలంలో క్రీస్తు శకం పదకొండు వందల నాలుగులో వేసిన దాన శాసనం ప్రకారం ఈ ప్రాంతాన్ని దుగ్గరాస పరిపాలించినట్టు, అతని భార్య ఇక్కడ శివాలయాన్ని నిర్మించినట్టు శాసనంలో తెలుపబడింది. ప్రస్తుతం ఈ శాసనం గ్రామం యొక్క చెరువులో ఉంది. క్రీస్తు శకం పన్నెండు వందల పంతొమ్మిది నాటి శాసనం ప్రకారం గణపతి దేవుని సోదరి నాటవాడి రుద్ర భార్య అయిన కుండమాంబ ఇక్కడ త్రికూటాలయాన్ని నిర్మించిందని శాసన వివరం. ఈ నిడిగొండలో పరిష్కరించని జైన శాసనాలతో పాటు చాలా చోట్ల విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ శివాలయము, గుట్టపైన ఉన్న లక్ష్మీనరసింహస్వామి ఆలయము, వాటితో పాటు ఇక్కడ ఉన్న పెద్ద గుట్టను చిన్న గుట్టను కలుపుతూ కోటకోట ఆనవాళ్ళు కూడా మీకు కనిపిస్తాయి ఈ గ్రామంలో. నిడిగొండ ప్రాంతాన్ని పాలించిన నాటవాడి రాజుల గురించి తెలుసుకునే ముందు మనం ఒకసారి ఈ దేవాలయాన్ని పరిశీలిద్దాం. ఈ దేవాలయంలో మూడు ఆలయాలు ఉన్నాయి. మూడు ఆలయాల్లో పూర్తిగా ధ్వంసపోయి పోయి ఉన్నాయి. విగ్రహాలన్నీ కింద పడేసి ఉన్నాయి. ఆర్కియాలజీ వాళ్ళు దీన్ని పునర్నిర్మించే పని చేశారు, కానీ మధ్యలో వదిలేశారు. అద్భుతమైన శిల్పకళా సంపద అంతా ఇలా పడవేసి ఉంది.
పూర్తి కాకతీయ నిర్మాణ శైలి కనిపిస్తూ ఉంది దేవాలయం. ఈ త్రికూటాలయానికి మూడు ఆలయాలకు ఒక ఎత్తైన పీఠాలను నిర్మించి ఆలయాన్ని పునర్నిర్మించే పని చేశారు. కొన్ని భాగాలను నిలబెట్టి వదిలేశారు. ఇది ప్రధాన ఆలయం ఉంటుంది. ఇది లింగం యొక్క పానవట్టం. ఇక్కడ లింగాన్ని పెట్టారు మట్టిలో. దేవాలయాన్ని పైకెళ్ళి పరిశీలిద్దాం. ప్రధాన ఆలయాన్ని పక్కన ఆలయాన్ని కొంతవరకు నిర్మాణం చేశారు. అద్భుతమైన శిల్ప సంపద కనిపిస్తుంది. మధ్యలో రాళ్ళు పెట్టి చుట్టూ అద్భుతమైన శిల్పాలను గోడలకి గోడల్లాగా నిర్మించారు. లోపల ఈ విధంగా కనిపిస్తూ ఉంది. డోర్ ఫ్రేమ్, అందమైన డోర్ ఫ్రేమ్ ఉంది. దానిపైన గజలక్ష్మి లలాట బింబంగా ఉంది. గర్భగుడిలో ఎలాంటి ఆనవాళ్ళు లేవు. నిడిగొండ మాండలికులుగా మండలాధిపతిగా పనిచేసిన నటవాడి రాజుల గురించి తెలుసుకుంటే, నటవాటి రాజులు ఖమ్మం జిల్లా మధిర ప్రాంతంలోని మాడపల్లి రాజధానిగా నాటవాడి విషయాన్ని పరిపాలించినారు. వీరికి చెందిన శాసనాలు నిడిగొండ, త్రిపురాంతకము, ద్రాక్షారామము, సింహాచలం మరియు నర్సంపేట ప్రాంతాల్లో లభించాయి. మొదట కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా, తరువాత కాకతీయులకు సామంతులుగా పనిచేసిన వీరు క్రీస్తు శకం పది యాభై నుంచి పన్నెండు వందల అరవై తొమ్మిది వరకు పరిపాలన చేశారు. వీరి వంశక్రమాన్ని పరిశీలించినట్లయితే బేట క్షణిపాలక నుండి మొదలుకొని ముప్పభూపాల, దుర్గరాజ, బుద్ధ, మొదటి రుద్ర, రెండో రుద్ర వరకు కొనసాగింది వీరి పరిపాలన. వీరికి కాకతీయులతో వివాహ సంబంధాలు ఉన్నాయి. కాకతీయ రెండో ప్రోలరాజు ముప్పభూపాలని కుమార్తె అయిన ముపాంబికను వివాహం చేసుకున్నారు. తర్వాత కాలంలో గణపతి దేవుని సోదరి కుండమాంబ మొదటి రుద్రుణ్ణి వివాహం చేసుకున్నట్టు మనకు శాసనాధారాల ద్వారా తెలుస్తూ ఉంది. నిడిగొండలో ఉన్న ఈ చారిత్రక ఆధారాలను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.